సర్వకృపానిధియగు యేసు నామంలో అందరికీ శుభములు పలుకుతూ మరి కొన్ని జీవిత సత్యాలు, ఆత్మీయ సత్యాలు తెలుసుకుంటూ ఒక ప్రాముఖ్యమైన స్త్రీ దెబోరా జీవితం, అత్యంత ఆకర్షణీయమైన జీవితం, మరి అనుకరించగల జీవితాన్ని గురించి తెలుసుకుందాం. మరి మన జీవితంలో మరి గమనించుకుంటే లోపాలు లేని మనిషి, లోటు లేని జీవితము ఎవరికీ ఉండదు. సాధ్యమైనంత మార్చుకోవాలి, లేకపోతే అలవాటు చేసుకోవాలి. అంతేగాని మనసుకు గాయం చేసుకుని దిగులు పడుతూ మరి డిప్రెషన్లోకి పోకూడదు. ప్రయత్నించి మంచి జీవితం జీవించడానికి కష్టపడాలి. అదేమి బాధేం కాదు. ప్రభు మనకు తోడుంటే మనం అన్నీ చేయగలం. అయితే మన జీవితాల్లో యోసేపు జీవితం గమనించుకుంటే ఎంత మంచి విషయాలు ఉన్నాయో చూద్దాం. రెఫరెన్సెస్ చెప్పటం లేదు. నిజాయితీ కలవాడు, నమ్మకం కలవాడు, పవిత్రత కలవాడు, దేవుని ఆత్మ కలవాడు, జ్ఞానం కలవాడు, సిద్ధపాటు కలవాడు, పాపం చూసి పారిపోయినవాడు, పాప అపవాదం నుండి తప్పించుకునే లక్షణం కలవాడు, చెరసాల్లో ఉంటకు సిద్ధపడినవాడు, మరి ప్రభు నిమిత్తం చావటానికి సిద్ధపడ్డాడు, ప్రభుని ఘనపరిచాడు, తన కుటుంబం పట్ల బాధ్యత కలిగి ఉన్నాడు, దీవించే గుణం కలిగిన వాడు, శపించే లక్షణం లేదు, ప్రేమించే గుణం, ప్రభు సమస్తం మేలుకే సమకూడి జరిగిస్తాడని నమ్మినవాడు, దేవుని యందు భయభక్తులు కలవాడు, రాబో ప్రమాదాన్ని గ్రహించిన వాడు, కుటుంబాన్ని సంరక్షించేవాడు, దయగలవాడు, కీడుకు ప్రతిగా ఏం చేయలేడు. దేవుడు మనల్ని నిజంగా ఎందుకు పిలిచాడు? మనం యోసేపులో కొన్ని జీవి లక్షణాలన్నా మనం అలవర్చుకోవడానికి ప్రయత్నిద్దాం. దేవుడు మనల్ని ఎందుకు పిలిచాడు? ఆశ్చర్యకరమైన వెలుగులోనికి పిలిచాడు. యేసుక్రీస్తు తన కుమారునితో సహవాసం చేయడానికి పిలిచాడు. పరిశుద్ధులుగా ఉండటానికి పిలిచాడు. ఆశీర్వాదంలో వారసులుగా ఉండటానికి పిలిచాడు. సమాధానంగా ఉండటానికి పిలిచాడు. దేవుని ద్వారా మేలు పొంది బాధలు పొందటానికి కూడా పిలిచాడు. క్రైస్తవుడు అంటే ఏంటి? నీ ఇష్టం మీద కాకుండా దేవుని చిత్తం మీద ఆధారపడాలి. కేవలం వాక్యాన్ని వినేవారిగా కాకుండా పాటించేవారిగా ఉండాలి. నీ జీవితంలో ఎంత కష్టంలో ఉన్నా ఎల్లప్పుడూ ప్రభు నన్ను ఆనందించేవారిగా ఉండాలి. ఒకవేళ నువ్వు నీ బంధాలు కోల్పోతావని దేవుని మాత్రం విడిచిపెట్టకూడదు. నిన్ను నువ్వు వింతగా చూసిన దేవుడు మరి చెప్పినట్లు చేస్తూ ఈ లోకంలో ప్రత్యేకమైన వానిగా జీవించాలి. లోకం వింతగా చూసినా పర్వాలేదు, నీలో క్రీస్తును మరి సమృద్ధిగా ఉంచుకొని క్రీస్తు మాదిరిని చూపించాలి. మనుషులు పెట్టిన ఆచారాలు కాకుండా దేవుని ఆజ్ఞలు మాత్రమే పాటించాలి. నీ స్నేహితుల ముందు లేదా నువ్వు పనిచేస్తున్న ప్రదేశంలో దేవుని సువార్త చేయడానికి ఏమాత్రం సిగ్గుపడకూడదు. మనలో పరిశీలించుకొని మంచి క్రైస్తవులుగా ఉందాం. మరి కృతజ్ఞత విరిగి నలిగిన హృదయం గల వారి లక్షణాలు ఒకసారి చెప్పాను, మళ్ళీ చెప్తాను. కృతజ్ఞత కలిగి ఉంటారు, మరి తప్పును త్వరగా ఒప్పుకుంటారు, తగ్గించుకుంటారు, మరి కపటం లేని వారిగా ఉంటారు, క్రీస్తు ప్రేమతో నింపబడిన వారిగా ఉంటారు, స్వీయ పరితాపం మరి కలిగి ఉంటారు, త్వరగా ఇతరులతో కలిసిపోతారు, ధారాళంగా ఇస్తాడు, దేవునిపై ఆధారపడతాడు, నశించే ఆత్మల పట్ల మరి భారం కలిగి ఉంటాడు. చివరిగా మానవునికి తృప్తినిచ్చే క్రైస్తవ జీవితం ఎలా ఉండాలి అంటే, నిర్దోషులుగా జీవించేవారు తృప్తి పొందుతారు, దేవుని మందిర సమృద్ధి వల్ల తృప్తి పొందుతారు, దేవుని వాక్యం ధ్యానించడం వల్ల తృప్తి పొందుతారు, దేవుడు చూపే కృప ద్వారా తృప్తి పొందుతారు, నోటి ఫలము చేత తృప్తి పొందుతారు, ధనాపేక్ష లేని వాడిగా ఉంటే తృప్తి పొందుతారు, మంచి విషయాలు ఆసక్తి కలిగి ఉంటే తృప్తి పొందుతారు, ప్రభు అన్ని విషయాల్లో కొనియాడేవారు తృప్తి పొందుతారు, మరి నీతి కొరకు జీవించేవారు తృప్తి పొందుతారు. తప్పిన కుమారుడు స్వేచ్ఛగా వెళ్ళి మరి తృప్తి పొందలేక కదా తండ్రి తిరిగి సహవాసం వచ్చాక మళ్ళీ తృప్తి పొందాడు. మరి జక్కయ్య కూడా ధనవంతుడే, కానీ అతనికి పరిపూర్ణత లేదు, తృప్తి లేదు. ప్రభు అతని జీవితంలో రాగానే రక్షణను తృప్తి పొందుకున్నాడు. సమరయ స్త్రీ కూడా తృప్తి లేని జీవితం, ఎంటీ జీవితం జీవించింది. కానీ జీవజలాలు త్రాగాక తను తృప్తి పడింది. మన జీవితంలో కూడా ప్రభువుని పొందుకుంటే మనం తృప్తిగా వాళ్ళంగా మనం జీవించగలమని నమ్ముకుందాం. ప్రభు మనల్ని ఈ అనుభవాలతోటి ఆశీర్వదించాలని కోరుకుంటూ ఇద్దరి భక్తుల యొక్క సందేశం మరి అభిప్రాయాల్లో దెబోరా గురించి గతంలో నేను ఒకసారి చెప్పాను. నాకు ఇష్టమైన టాపిక్ అని మళ్ళీ చెప్తున్నానండి. సామెతలు 14:1 జ్ఞానవంతురాలు ఇల్లు కట్టును. అంటే ఇల్లు అంటే కుటుంబం లేక సమాజం, మరి దేశం అన్నింటినీ కూడా మనం కట్టుకునే స్త్రీగా ఉండాలని దెబోరా చూపించింది. ఇల్లు పడిపోకుండా కాపాడుకుంటుంది జ్ఞానవంతురాలు అంటే మనం కూడా మన సమాజాన్ని, మన దేశాన్ని, మన కుటుంబాన్ని సంరక్షించి కట్టుకునే వరంగా ఉండాలని జ్ఞాపకం తీసుకుందాం దెబోరా జీవితం ద్వారా. క్రైస్తవులైన మనం కూడా భక్తి కాపాడుకోవాలి. ఇశ్రాయేలీయులు ఎప్పుడు గతంలో నమ్మకం లేనందున కనాను రాజు యాబీను రాజు పేరు, మళ్ళీ పేర్లు గుర్తుపెట్టుకుందాం, అగ్ని సైన్యాధిపతి సెసెరా, వాళ్ళు 900 ఇనుప రథాలతోటి ఇశ్రాయేలీయుల్ని బాధ పెట్టి అణగదొక్కి, ఇదంతా దేవుడే చేశాడు, వీళ్ళకి బుద్ధి లేదు, దేవునికి దూరంగా ఉంటున్నారని ఆ శత్రువులను అప్పగిస్తాడు. ఎప్పుడు ఇదే జరుగుతూ చేస్తాడు ఆయన, ఇదే ప్రాసెస్. వాళ్ళు అప్పుడు బాగా బాధపడిపోయి ఏడ్చి ఏడ్చి అయ్యా క్షమించని అడుక్కునేటప్పటికి మళ్ళీ ఎవరో ఒకరు పంపి జాలిపడి ఆయన కోపం నిమిషం మాత్రం దయ శాశ్వత కాలం ఉంటుంది కదా, న్యాయవంతులను సిద్ధపరిచేసి వెంటనే వాళ్ళకి సహాయం చేయడానికి సిద్ధపడతాడు. న్యాయాధిపతులు మరి వాళ్ళు 15 న్యాయాధిపతుల్లో ఒక్క స్త్రీనే ప్రభు ఎన్నుకున్నాడు. వీళ్ళు మాటికి మాటికి దెబోరా బలమైన కార్యాలు చేయడానికి తనలో ఉండే శక్తి గొప్పదని తను దేవుడు ఎన్నుకున్నాడు. ఎవరినైనా సరే దేవుడు ఎన్నుకోవాలంటే ఎంత బలమైన కార్యాలు చేయగలరు ముందుగానే యోచించి వారిని ఎన్నుకుంటాడు. మనలో కూడానండి ప్రభు కొరకు ఏం చేయాలని తపన ఉంటుందో మనకి, ప్రభు దాన్ని బట్టే మనల్ని ఎన్నుకుని మనతో చేయించుకుంటాడని మనం అందుబాటులో ఉండాలి. సమర్థతతో చేయడానికి దెబోరాని స్ఫూర్తిగా తీసుకుందాం. మరి భర్త ఉన్నాడు, ఫ్యామిలీ ఉంది, కుటుంబ బాధ్యతలు ఉన్నాయి, కానీ తెగువగలది. ఆవిడ క్యారెక్టర్స్ అన్నీ మనం గమనించుకుంటే తెగువగలది, దేవుని కార్యాలు పడ తపన కలది, ఆసక్తి కలది. ప్రారంభంలో భర్త పేరుతోటే పరిచయం చేయబడింది. ఏంటి మరి యాబీను క్రింద బాధపడే స్థితిలో ఉండే టైంలో దెబోరాను సిద్ధపరిచాడు. ఆ సంగతులు జరిగిన తర్వాత అబ్రహాము పరిశోధించాడని ఉంటుంది బైబిల్లో. అట్లాగే ఇక్కడ కూడా ఆ కాలమందు ఆ లపిదోతు భార్య దెబోరా, ఆ భర్త పేరు కూడా చెప్పబడింది. ఆ భర్త అర్థము వెలుగు, వెలుగుమయం అని చెప్పి అర్థమట. దెబోరా పాపం చేయలేదు. తన ప్రజలు పాపం చేస్తే వాళ్ళు బాధపడకుండా దేవుని చిత్తంలో తిరిగి మరి మధ్యవర్తిగా సమర్థించడానికి ఇష్టపడింది. దెబోరా అంటే తేనెటీగ, తనకు ముళ్ళు ఉంటుంది కదా, గుచ్చుకుంటుంది దాని. మరి రెండో భాగంలో నేను తేనెటీగ గురించి వివరంగా చెప్తాను. అది చెడిపోదట, ఎంతైనా సరే అది మనిషికి ఉపయోగపడుతుంది. అది మనుషులు తయారు చేసే కీటకాలు తయారు చేసే అన్ని పదార్థాల్లో ఈ తేనెటీగ ప్రముఖమైన విలువైన తేనెని, చెడిపోని తేనె ఇస్తుందట. 15 కిలోమీటర్ల నుంచి 60 కిలోమీటర్ల వేగంతో ప్రయాణం చేస్తూ అరకిలో నూనె తేనె సిద్ధం చేయడానికట 1,44,000 కిలోమీటర్లు ప్రయాణం చేస్తుందట. ఎవరో పరిశోధించి రాశారండి. భూమి చుట్టూ 3 సార్లు తిరిగిన దూరం అట. ఆయుర్వేద మెడిసిన్స్లో తప్పకుండా రాజుల భోజనాల్లో కూడా ఇది ఖచ్చితంగా వాడతారు. మరి 35 సంవత్సరాల క్రితం మమ్మీలు ఉండే కదా, శవాన్ని లోపల పెట్టి ఆయన లేచినప్పుడు తింటారేమోనని దాంట్లో తేనెను గోధుమలు పెట్టేవారట. అన్ని 3500 సంవత్సరాల తర్వాత ఒకసారి తీసి చూస్తే తేనె అస్సలు పాడవలేదటండి, అంత విలువ కలదట తేనె. మరి దెబోరాలో శ్రేష్టమైన లక్షణాలు కూడా ఉన్నాయి. దేవుని నుండి పొందుకున్న వాక్యం నిండుగా తనలో దాచుకుని సమకూర్చి తీర్పు ప్రకటిస్తుంది అన్నమాట. ముళ్ళు ఉంటుంది దానికి, అది ఒక ముళ్ళు ఒకసారి గుచ్చాక అది బతకదట. తన ప్రాణాన్ని కూడా లెక్క చేయకుండా ఇతరుల కొరకు తేనె దాచిపెట్టే మంచి లక్షణం మరి తేనెటీగకుంది. ప్రజల శత్రువుల చుట్టూ నలిగిపోకూడదని దెబోరా కూడా అటువంటి మనసు కలిగితే లప్పిదోతు మరి వెలిగించేవాడని అర్థం కదా. భర్త వెలుగులోనే దెబోరా మంచి కార్యాలు చేయగలిగింది. మరి బలం కలిగిన సూర్యునిగా ఉండటానికి అని పాడారు. మరి ఫిలిప్పీ 2:6 దేవుని వాక్యం జ్యోతుల వలె కనబడాలి. మరి నీతి సత్యము వెలుగులో కనిపిస్తాయి కదా. వాక్యం అనేది తేనె దాచిపెట్టి మనం పంచాలి. మరి శత్రువులు శిశిరాన్ని జయించాలంటే మరి శక్తి లేదు వీళ్ళకి, ఎంత సైన్యం కూడా లేరు. అయినా ప్రభు అద్భుతం చేశాడు. యాబీను బాధించే బంధకాల్లోనే ఉన్నారు వీళ్ళందరూ. దేవుని మాటల ప్రజలకు చెప్పడానికి ప్రవక్త పని కదా. మరి నేడు గొప్ప ప్రవక్తలు లేరు కనుక నీవు నేను కూడా సువార్త ప్రకటించే సాక్షులుగా ఉండాలని దేవుడు హెచ్చరిస్తున్నాడు. సమరస్త్రీ బంధకాలు తెంపబడి ఊరి వారందరికీ తను నేర్చుకుని తను తెలుసుకున్న విషయాలు అందరూ తెలుసుకోవాలి తపనతో చేసింది. అట్లాగే ఈ దెబ్బ కూడా మన ప్రజలందరూ రక్షించబడాలని తపనతోనే ఆ బిడ్డ మరి ఈ అనుభవంలోకి వస్తుంది. అయితే ఈ ఇశ్రాయేలు రక్షించడానికి, న్యాయం తీర్చడానికి దెబోరాను వాడుకున్నాడు. ప్రవక్త మరి కెరీతు వాగు దగ్గర ఉంటే కాకిని వాడుకోలా, మరి బిలాంకు బుద్ధి చెప్పడానికి గాడిద వాడుకున్నాడు కదా. మరి ఎఫ్రాయిము మరి రామ, బేతేలు, స్థలవృక్షము అనే ప్రాంతాలు ఇవన్నీ కూడా అర్థం ఏంటంటే ఎఫ్రాయిము మన్యం దగ్గర రెట్టింపు ఘనత అని అర్థం. రామ బేతేలు మధ్య కూర్చున్నారు. ఏంటంటే ఎత్తైన స్థలము రామ అంటే, బేతేలేమో దేవుని ఇల్లు, స్థలవృక్షం అంటే నీతిమంతుని అర్థం. న్యాయపతులు 4:4 తమాల వృక్షము, ఖర్జూర వృక్షము, స్థలవృక్షం అన్నీ ఒకటే. మరి దేశం కొరకు ప్రార్థించాలి మనం కూడా. నిజంగానే 1 తిమోతి 2:1 మనం నెమ్మదితోనూ ప్రశాంతంగా బతకాలంటే అందరి కొరకు, అధికారుల కొరకు ప్రార్థించాలి, యాచన చేయాలి, విజ్ఞాపన చేయాలని ఉంది కదా. మనం నిజంగా అదే అనుసరించింది దెబోరా. దెబోరా బారాకును పిలిపించి దేవుని స్వరం విని ఉన్నదున్నట్టుగా చెప్పేస్తుంది. ఉన్నతమైన అభివృద్ధి స్థలంలో దేవుని ఇల్లు మధ్య నీతివంతుల స్థలంలో మరి నిలిచి 10,000 మందిని మరి జెబూలూనీయులు, నఫ్తానీయులు అందరినీ కూడా 10,000 మందిని తీసుకురా, సిసెరా చేతికి అప్పగిస్తాను దేవుడు చెప్పలేదా? ఇంత స్ట్రాంగ్గా చెప్పిందండి. నిజంగా తనకి ఎంత ధైర్యం, ప్రభు ఎంత శక్తి ఇచ్చాడంటే తనకి. దేవుని వాక్యము సత్యం ప్రకటించింది. బారాకు నువ్వు నాతో వస్తావా అని అడుగుతాడు. ఎందుకు నువ్వు రావాలని ఎందుకు అడిగాడంటే, మరి ఒక ఆడదాన్ని ఎందుకు అడిగాడు? ఆ దేవుడు తనతో ఉన్నాడు, ఇమ్మానుయేలుగా ఆవిడతో ఉన్నాడు, ఆవిడ ప్రసన్నత సన్నిధి ఉందని తెలుసు కాబట్టి నువ్వు నాతో రా అని చెప్పి అడిగాడు. ధైర్యం గల దైవభక్తి గల ఆవిడ మరి అమ్మో నేను ఎటరా అని అనలేదు, నేను కూడా వస్తాను రా అని చెప్పి తను ధైర్యం చేసి ప్రోత్సాహపరిచింది. గొప్ప ప్రోత్సాహకారి దెబోరా యుద్ధంలో ఇశ్రాయేలు సేనను నడిపించింది. మరి జీవించే కొద్దీ ప్రభు కొరకు మనం కూడా మరి మనం ప్రజల కోసం మనం ఏదో ఒక పని చేయడానికి బాధ్యత కలిగి ఉండే వాళ్ళంగా ప్రోత్సహించబడదాం. నేను నా ఇల్లు నా బిడ్డలు చాలు అనుకోకూడదండి. ఇతరుల కోసం మన సొంత కార్యాలు చూడటం కాదు, ఇతరుల కార్యాలు చూడటానికి, ఇతరులను ప్రేమించడానికి దేవుడి ఇష్టం. అందుకే మనల్ని పుట్టించాడు అని గుర్తుపెట్టుకుందాం. మరి ఆదరించే వారుగా ఉండాలి. యుద్ధరంగంలో వీళ్ళు కలవరంతో ఉన్నారు. వాక్యం హృదయంలో ఉంటే మనకు ధైర్యం ఉంటుంది. ప్రభు మన ముందు నడుస్తాడు. బాధింపబడి పీడించబడి నిరాశలో ఉండే మనకు కూడా భద్రత ఇస్తాడు, మన ముందుంటాడు. మరి ఆమె ఎంతో విజ్ఞాపన చేసి ఉంటుంది. మరి ముందు నడుస్తాడని ధైర్యంతో లెమ్ము తేజరిల్లుము అని చెప్పారు ఒక చోట. ఇక్కడ లెమ్ము బారాకు లే, పడిన స్థితిలో ఉండి లే, ఇక నుండి ఇక దేవుందే చెయ్యి, ఆయన నడిపిస్తాడు, నువ్వు నడిచి మార్గంలో ఆయన దేవుడు మనతో ఉంటాడని ధైర్యం చెప్పి ముందుకు సాగిపోయింది. సిసెరా మరి ఆ టైంలో పారిపోయి ఆ కలవరంతో ఉండిపోయేటప్పటికి వాళ్ళందరూ ఒకళ్ళొకళ్ళు మరి వాళ్ళలో వారే గొడవ పడుతూ ఉండేటప్పటికి అప్పుడు వీళ్ళందరినీ చేపుని 10,000 మందితో ఎవ్వరు ఒక్కళ్ళు మిగలకుండా బాలాకు చంపుతాడు. మరి అప్పుడు సిసెరా మరి పరిగెత్తుకు పరిగెత్తుకుపోయి ఒక గుడారంగా ఆశ్రయిస్తాడు. అది యాయేలు గుడారం అన్నమాట. ఆ యాయేలు భర్త కనానీయుడైనటువంటి సిసెరాతో ఫ్రెండ్ అన్నమాట. భార్యకి ఇష్టం లేదు. నిజంగా కొందరు భార్య భర్తలలో భర్త అవినీతిగా ఉంటేనండి భార్యలు స్ట్రాంగ్గా ఉండి సఫర్ అవుతారు, ధైర్యంగా ఉంటారండి. ఆవిడ మాత్రం చాలా నాకు ఎంతో గౌరవిస్తాను. యాయేలు ఏం చేసిందండి, మరి తన్ని శత్రు ఇశ్రాయేలు బాధపడుతున్నారని గ్రహించుకుని భర్త నిర్లక్ష్యంగా ఉన్న వాళ్ళతో రాజీపడి ఉన్న మరి ఈ శిశిరాన్ని మాత్రం చంపేద్దామని అనుకుని ఆడదాన్ని నేనేం చేయగల అనుకోలే. తను పిలిచి చక్కగా పాలిచ్చి నిద్రపుచ్చి మంచం మీద పడుకోబెట్టి, అసలు గుడారం లోపలికి ఎవరు రారు, ఆయన వచ్చి పడుకోబెట్టి ఆ కణతల్లోకి ఒక మేకు పెట్టి గుద్ది దాన్ని గుచ్చి గుచ్చి సుత్తు బాది చంపి పడేస్తుంది. అందరూ ఇశ్రాయేల్ అందరూ ఎంతో విజయోత్సాహం చేస్తారు శత్రువు చచ్చిపోయాడని. అప్పుడు ప్రభు ముందే, ఈ దేవుడు ముందే జరగబోయే విషయాల్ని మరి దెబోరాకు చెప్పాడు కదా, నీవు వెళ్తాను, నేను వెళ్తే నీవు మరి ఆడది విజయం వస్తే నీకు అపజయం వస్తుంది కదా అని ఒక స్త్రీ ద్వారా మరి విజయం వస్తుందని చెప్తున్నారు ప్రభు అని చెప్పంటే ఆ యాయేలు ఆ స్త్రీ గురించే చెప్పి ముందుగానే ప్రవచనం చెప్పగలిగింది ఆవిడ. ఆ తర్వాత చక్కటి విజయాన్ని వాళ్ళందరూ పొందుకున్నారు. మరి అక్కడ చక్కటి గీతాన్ని పాడారు. 5-7లో ఇశ్రాయేల్ తల్లిగా ఉందన్నారు. విజయం సాధించిన అనుభవంతో బారాకు మరి గాయకుడుగా, మరి గాయకురాలుగా, కవిగా ఇద్దరు కలిసి పాట పాడింది 5వ వచనంలో ఉంటుందండి. 4, 5 వచనాలు మనందరం మళ్ళా మళ్ళా చదువుకుంటే ఆ కథ చాలా, కథ కాదు, ఆ జరిగిన అనుభవం ఎంతో గొప్పగా ఉంటుంది. దేవుని స్తుతించింది, కీర్తించింది, 20 సంవత్సరాల బాధ్యతను తుడిపించింది, గొప్ప కౌన్సిలర్గా ఉంది. మనం కూడా తను చెప్పినట్టుగానే మనం కూడా అటువంటి ధైర్యం గల స్త్రీగా ఉండటానికి, మరి స్త్రీకు ఇది ఆడవాళ్ళ చరిత్రే కాదు, అక్కడ ఇశ్రాయేలీలకి మగవాళ్ళతో సమానంగా ఒక న్యాయాధిపతిగా ఉన్న దెబోరా కూడా ఇటు మగవారికి ఆడవారికి కూడా స్ఫూర్తినిచ్చే ధైర్యం గలది. దేశం కోసం పాటుపడిన వ్యక్తిత్వం మగవాళ్ళకన్నా కావాలి, ఆడవాళ్ళకన్నా కావాలి. కాబట్టి అందరూ దాన్ని స్ఫూర్తిగా తీసుకోవాలి. దెబోరా ప్రవక్తిని అంటారు, ఇశ్రాయేలుకి తల్లి అన్నారు. మరి నాలుగో న్యాయాధిపతి మరి దెబోరా ఒత్నీయేలు, షడ్మారు, ఏహోదు వీళ్ళిద్దరు ఆ ముగ్గురు యొక్క న్యాయాధిపతుల తర్వాత ఆ టైము ఒకళ్ళు పెట్టిన తర్వాత ఒక న్యాయాధిపతిని వాళ్ళు ఆగిపోయిన తర్వాత వాళ్ళ హయాము వెంటనే వీళ్ళు భయంకరమైన పాపంలో ఉండిపోయేవాళ్ళు. మళ్ళీ న్యాయాధిపతి వచ్చాక మళ్ళీ బాగుపడేవాళ్ళు, మళ్ళీ వాళ్ళు దాటిపోయాక మళ్ళీ పాపంలో పడిపోయేవారు. ఇది కథ అయిపోయింది వీళ్ళకి. ఇప్పుడు మాత్రం చాలా భయంకరమైనటువంటి ఒత్తిడిలో మరి శిశిర బాధల్లో నలిగిపోయినప్పుడు ఏడ్చారన్నమాట. దేవుణ్ణి మొరపెడితే అప్పుడు తన శక్తియుక్తులు దెబోరాలో ఉన్నాయని గ్రహించి తేనెటీగ వంటి దెబోరాని దేవుడు ఎన్నుకున్నాడు. మరి తేనెని ఇష్టపడతాం కానీ తేనెటీగను ఇష్టపడం. మరి ఆమె మాత్రం తేనెటీగలాగానే పనిచేసింది. మరి చక్కగా దెబోరా అనే పేరట రెండో ఆవిడకి కూడా ఉందట, రెబెకా దాదికి కూడా పేరుందట. ఆది కాండం 38:8లో రిబ్కా దాది అయిన దెబోరా చనిపోయి బేతేలుకు దిగునన్న సింధూర వృక్షం కింద పాతి పెట్టారనమాట. ఈవిడైతే మరి మన దెబోరా అయితే సరళ వృక్షం కింద కూర్చుంది, ఇక్కడేమో మరి సింధూర వృక్షం దగ్గర. ఊరికే కోఇన్సిడెన్స్. మరి ఇంకొక ఆవిడ ఇంకొక సందర్భంలో ఇస్సాకు ఇంటికి పంపబడింది. 35:15లో ఆది కాండంలో క్రైస్తవ విశ్వాసులకు మాదిరిగా ఉన్నటువంటి మరి దెబోరా మాత్రం పురుషుల జీవితం మరి పురుషుల జీవితాన్ని కూడా అన్వయించుకోవచ్చు. స్త్రీల మీటింగ్లోనే మాట్లాడాలి ఈ దెబోరా గురించి అనుకోవద్దు. మరి ఇది మాత్రం అందరికీ వర్తిస్తుంది. న్యాయాధిపతులు 1లో మరి 155 సంవత్సరాలు జీవించిందంటండి. ఇశ్రాయేలీలు మరి దోషులైపోయి భయంకరమైన పాపంలో ఉన్నప్పుడు మరి దేవుడు దేవుని పంపించారు కాబట్టి మరి దయాహృదయంతో దేవుడు మరి మోషే టైంలో కూడా ఇశ్రాయేలీలు సడుక్కుని బాధలు పెట్టి చంపేస్తాను వీళ్ళందరినీ అంటే దేవుడు బతిలాడతాడు మోషే, అప్పుడు దయాహృదయం తప్పించలేదా? అట్లాగే ఈయన కూడా ఇంకా మరి యాబీను చేతికి వారిని అప్పగించేశాడు. వీళ్ళందరూ భయంకరమైన మరి నిర్లక్ష్యంగా ఉంటుంటే అప్పుడు వీళ్ళు అన్యులు చేతులు సిసిరా ఇనుప రథాలతో ఉంటూ వాళ్ళ ప్రాంతంలో ఉండేవాడు కాబట్టి వాడు ఆ బుద్ధులే వచ్చి భయంకరంగా బాధ పెట్టేటప్పటికి యాబీను వారి సైన్యాధిపతి సిసెరా మరి మరి తిరగబడిన వాళ్ళుగా ఉన్నారు కదా. ఇది ఈ వీళ్ళు ఈ యాబీను హోషేరు చెందినవాడట. అక్కడ గతంలో పెద్ద చరిత్ర ఉంది. యెహోషువ 1:10లో ఆ ప్రాంతాన్ని యెహోవా తిరగబడినందున అక్కడ కాల్చివేశారట. అప్పుడు కొత్త జనం వచ్చారట. దేవుని వ్యతిరేకంగా ఉండేవాళ్ళు ఎప్పుడూ నష్టపడేవాళ్ళదండి. వారు భయంకర బాధలు పెట్టిన సమయంలో వారి నుంచి కాపాడటకు ఎవరినొకరు ఎన్నుకోవాలని ఒక స్త్రీ ద్వారా ఎన్నుకోవడానికి ఇష్టపడ్డాడు అనుకున్నాం కదా. మరి ఆ కాలంలో లపిదోతు భార్య అయిన లపిదోతు న్యాయాధిపతిగా ఉన్నాడు కదా. పురుషులనేమో ప్రవక్త అంటారు, స్త్రీలనేమో ప్రవక్తి అంటారు. ఇంకా మన బైబిల్లో ఇక్కడ ఇన్ఫర్మేషన్ ఉంది చూడండి. ఇంకా ఎవరెవరు ఉన్నారు ఆడవాళ్ళు ప్రవక్తలు అనుకుంటే యెషయా 8:3లో యెషయా భార్య ఒక అది అంత మారుమూల ఉందండి, మనకు అర్థం కాదు. నిజంగా ఆవిడ కూడా ప్రవక్తటండి. యెషయా భార్య 8:3లో ఉంది. తర్వాత మిరియాము కూడా ఒక ప్రవక్తే, నిర్గమకాండము 15:20. హుల్దా ఆవిడ కూడా చాలా మంచి చరిత్ర కలదండి. రెండో దినవృత్తాంతంలో 34:22లో హుల్దా కూడా చాలా ధైర్య సాహసికంగా ఈ వీళ్ళ చెల్లి అనొచ్చు, దెబోరా చెల్లిగా తను పనిచేసింది. అంటే సొంత చెల్లి కాదు, అంటే తన లక్షణాలు తనలో కూడా ఉన్నాయి. మరి నోవజ్య అనే ఆవిడ కూడా నెహెమ్యా టైంలో ప్రవచించే అనుభవం కలిగింది 6:14లో. అన్న ఆవిడ కూడా ప్రవక్తని కదా వృద్ధాప్యంలో, మరి లూకా 2:36. తర్వాత పిలుపు కుమార్తెలు కూడా ప్రవచించేవారుగా ఉన్నారు. దెబోరా అంటే తేనెటీగ అనుకున్నాం కదా. మరి తేనెటీగ పట్టుదల గలది, అలసట లేనిది, బాధ్యత సమర్థంగా చేసేది, దూర ప్రయాణం చేసేది, మరి ముళ్ళు విరిచాక ప్రాణత్యాగం చేసేటువంటి త్యాగమయ్యి. అయితే మరి సూర్యుడు తండ్రి, భార్య చంద్రుడు అయితే మరి చంద్రుడు మరి సూర్యకాంతిని ఏ విధంగా దాన్ని ప్రతిబింబిస్తూ మరి ఎలా కాంతి తీసుకుంటుందో అలాగే భర్త నుంచి భార్య కూడా వెలుగు పొందుకుంటుంది. అలాగే తను కూడా పొందుకుని మరి చక్కని బాధ్యత కలిగినటువంటి బాధ్యతను భర్త నీడలో చేయగలిగిందని మనం చూసుకోవాలి. ఇది మనకి ఎలాగే స్ఫూర్తి అంటే మనం కూడా భర్తలకు లోబడాలి. సూర్యకాంతి ఏ విధంగా చంద్రుడు అందుకుని ఆ వెలుగులో నడుస్తారో అలాగే భర్త అడుగుజాడల్లో నడుస్తూ మరి స్త్రీలు మాదిరికరంగా ఉండాలని కూడా ఇక్కడ మనం నేర్చుకోవాలి. భర్తకి భార్య సదా గౌరవం ఇవ్వాలి. ఒక సందర్భంలో మరి సారా భర్తను యజమాని అని పిలిచింది, మాస్టర్ అని. ఎంత గొప్ప మాట అండి. మరి ఇప్పుడు పేర్లు పెట్టి పిలుస్తారు అనుకోండి అమెరికాలో. ఒక విధంగా చెప్పాలంటే ఒకసారి ఒక ఆయన ఇంటికి వెళ్తే మరి లోపల ఎవరున్నారమ్మా, మరి రమణయ్య గారు ఉన్నారా అడిగితే, ఎవడు ఉన్నా ఎక్కడో చచ్చాడు, మరి నాకే తెలుసు, వస్తా అన్నాడు రాలేదు అని అలా వాడు వీడని అసభ్యంగా మాట్లాడిందట. ఆయన బిత్రపోయాడట. అలా ఉండే ఆ స్త్రీలు కూడా లేరంటారా? అది కానీ మనం గౌరవం ఇవ్వాలి. ఇక్కడ చక్కగా ముందు పరిచయం చేసింది భర్త పేరుతోటి. అందుకని స్త్రీలు కొంచెం గుర్తుపెట్టుకోవడం చాలా అవసరం. దెబోరా స్త్రీగా ఉంటే ఆమె భర్త కూడా కారణమే. ఒక సందర్భంలోనండి రాణి విక్టోరియాట ఆల్బర్ట్తో పెళ్లి ప్రమాణాలు చేసేటప్పుడట ఆర్చ్ బిషప్ భయపడ్డాడట. నీకు నేను లోబడతాను, భార్యగా ఉంటానని మాటలు బాబో ఎంత పెద్ద రాణికి ఎలా చెప్పాలనుకున్నాడికి. అప్పుడు ఆవిడందట, మరి ఆర్చ్ బిషప్ గారు, నేను ఈ దేశానికి రాణినే కానీ నా భర్త నాకు రాజు, నా కిరీటము, నా భర్త నాకు రాజు కాబట్టి ఆయనకు లోబడతాను, మీరు చెప్పండి నేను చెప్తానని చెప్పిందటండి. ఎంత వినయం చూసారా. మరి ఇక్కడ సలవృక్షం కింద కూర్చునే అలవాటు, మరి దెబోరా సింధూర వృక్షం కింద ఆవిడ బాధపట్టుపడిన దెబోరా ఇంకొక దెబోరా. సలవృక్షం అంటే నీతిమంతులని అర్థం. అయితే మరి ఆశీర్వాదం నుంచి మనం శాపానికి దిగిపోయే పరిస్థితి రాకూడదు. యెరూషలేము నుంచి యెరికోకి వెళ్ళినప్పుడే కదా దొంగల బారిన పడ్డాడు. మనము మన ఆత్మీయ స్థితిలో ఎత్తైన స్థితిలో ఉంది, దిగజారిపోయే స్థితి. ఇశ్రాయేలీలాగా మనం ఎప్పటికప్పుడు పడిపోకూడదండి. ఎప్పుడూ ఒకే భక్తిలో లేవనెత్తబడాలి. మరి ప్రజలకు దేవునికి మధ్యవర్తిగా దెబోరా పనిచేసింది. సహవాసం కలిగిన స్త్రీ, దేవునితో సహవాసిగా ఉంది, అందరికీ అందుబాటులో ఉండిన స్త్రీ, ఒక కౌన్సిలర్గా ఉంది, గొప్ప బాధ్యతలు నిర్వహించిన స్త్రీ, వివాహిత, మాటకు విలువ ఇచ్చింది. మరి సైనికుల దగ్గర యుద్ధభూమిలో అక్కడికి కూడా వెళ్ళటానికి ఆడ స్త్రీ అయినా సాహసించిన స్త్రీ. మాట అక్షరాల ప్రభు ఏం చెప్పాడో దేవుడు ఆ నోటిలో ఉందన్నట్టు చెప్పింది. నా నఫ్తాలి కేదేశ్లో నుండి అబీనోయం కుమారుడైన బారాకును పిలువు పంపించి నఫ్తానీయులు జెబునీయులతో 10,000 మందితో రా, తాబోరు కొండ దగ్గర రా, ఇదిగో దేవుడు చెప్పాడు ఇట్లాగా, యెహోవా సెలవిచ్చిందంటే ఏం చెప్పాడో అది చక్కగా వాళ్ళందరినీ కూడా అప్పచెప్తానని చక్కగా చెప్పినట్టుగా మనం మళ్ళీ ఇందాక గమనించుకుందాం. దేవుని చిత్తంలో విశ్వాసి తప్పక నడవాలి, ఆయన మాటలు విని జీవించాలి, ఆనందంగా సంతోషంగా. మరి ఈ గడియలు విరగ్గొట్టి మనకు మార్గం సరళం చేసి నడిపించే దేవుడు మనతో ఇమ్మానుయేలుగా ఉన్నాడని నమ్ముదాం. మరి బారాకు అంటే మెరుపు అని అర్థం అంటండి. కాదేశు అంటే పరిశుద్ధత, ఆ ప్రాంతం వాడు అనమాట మన బారాకు. బారాకు పరిశుద్ధతలో ఉన్నాడు కాబట్టి దేవుడు ఎన్నుకున్నాడు. మెరుపు వంటి వాడు, పరిశుద్ధత నుండి వచ్చిన వాడు కాబట్టి ఏర్పరచబడినవాడు. మనల్ని కూడా దేవుడు ఏర్పరచుకున్నాడండి. మన పేర్లు కూడా సార్థకత ఉంది. ఎల్లప్పుడూ దేవుని తోడుగా ఉండే దెబోరా. మరి నేను నీతో కూడా వస్తే మరి బరాకుకి మరి నువ్వు నాతో రావాలన్నప్పుడు ఆవిడ వస్తా అని చెప్తుంది. నా పక్కనే ఉంటే విజయం, దేవుడు తనతో ఉన్నాడని నమ్మిందని ఈ భక్తులు కూడా అదే మాటలు చెప్తూ ఉన్నారు. చాలాసార్లు అందరికీ కనువిప్పు కలగాలి దెబోరా జీవితం. ఒక స్త్రీ దేవుడు అద్భుతంగా తన మాటలు ఎంత అమూల్యంగా చెప్పిందండి. దెబోరా మాటలన్నీ కూడా మరి అప్పగిస్తాను దెబోరా, మరి లెమ్ము లెమ్ము అని తన్ని ప్రోత్సహించింది. మరి బారాకు చెప్పినట్టుగానే అంతమందికి మరి సమస్య పోయేటట్టుగా యుద్ధంలో దేవుడు ఏం చెప్పాడో అలాగే వాళ్ళందరూ నాశనం అయ్యేటట్టుగా ప్రభు చూశాడు. ఆ రకంగా వాళ్ళందరూ సమస్య పోయాక మరి ఒక స్త్రీ సిసెరాని ఇంటికి లోపల తీసుకొచ్చి యాయేలు నాకు ఎంతో ఇష్టం అండి. అది ఎంత రిసోర్స్ఫుల్గా మరి శత్రువుని మరి ఏ రకంగా తన అందుబాటులో అసలు గుడారంలోకి వస్తాడని ఊహించిందా? ఇన్స్టెంట్గా స్పాంటేనియస్గా తను ఏం చేయాలో తను చంపాలి అనుకుని చక్క చక్క చేసి పడేసిందండి. అది నిజంగా స్త్రీలు సమయస్ఫూర్తి కలిగి ఉండాలండి. మరి శత్రువుని అణగద్రొక్కాలి, మరి దుష్టుని ఎదిరించండి, వాడు పారిపోనన్న రీతిగా మన జీవితాల్లో ఎన్ని సమస్యలున్నా సమయస్ఫూర్తితో ప్రవర్తిస్తూ స్త్రీలు ఎన్నో గొప్ప కార్యాలు చేయగలరని యాయేలు చూపించిందండి. అంత శత్రువుని ఎంత తేలిగ్గా చంపగలిగిన ధైర్య సాహసండి. దెబోరాతో పాటు సమానంగా చెప్పచ్చు యాయేలును కూడా. మరి చక్కటి గీతం కూడా దెబోరా రాసింది. ఇశ్రాయేలు తల్లినన్ను ఒప్పుకుంది, దేవుడు మన కీడమై ఉన్నాడంది, మేల్కో అని పాడింది. దేవుని చిత్తం మరి నడవాలని చెప్పి దేవుని మాట వినాలి, మరి ఆవిడలాగానే అందుబాటులో ఉండాలి, శ్రేష్టమైన వ్యక్తిత్వంతో మనం ముందుకు సాగాలండి. ఆయన కృప మరి అటువంటి దెబోరా జీవితం మనం నేర్చుకోవడం ఎంతో ధన్యకరం అండి. మరి అటువంటి అనుభవంతో స్త్రీ పురుషులు అందరం కూడా ప్రభు సేవ కోసం తలపడి నిలబడి మంచి కార్యాలు తలపెట్టి చేయడానికి కూడా సాహసిద్దాం. అట్టి కృప మనందరికీ దేవుడిచ్చుగాక. ఆమేన్.